మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక విపరీతంగా ఎస్సీ సోదరుల మీద దాడులు జరుగుతున్నాయి. ఎస్సీ సోదరుల్ని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి లాఠీ దెబ్బలు కొట్టడం జరుగుతుంది. ఎస్సీ సోదరుల్ని పోలీస్ స్టేషన్లో బంధించి థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టడం జరుగుతుంది. ఇవన్నీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులన్నీ ఎక్స్ ఎమ్మెల్యేలు జిల్లా ఇన్ఛార్జీల వద్దకి తీసుకెళ్ళడం జరిగింది. జిల్లా ఇన్ఛార్జీలు నేరుగా వైఎస్ జగన్ గారికి వివరించి చెప్పడం జరిగింది. వైఎస్ జగన్ గారు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అసలు ఎస్సీ సోదరుల్ని ఎందుకు భౌతికంగా దాడులు చేస్తున్నారు, ఎస్సీ సోదరుల్ని ఎందుకు థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొడుతున్నారు, ఎస్సీ సోదరుల్ని నడి రోడ్డు మీద కొట్టడానికి ఎవరిచ్చారు మీకు హక్కు అని జగన్ గారు ఈరోజు చాలా సీరియస్ అవ్వడం జరిగింది. ఇవన్నీ ఆయన దృష్టిలో పెట్టుకొని జూన్ మూడు తెనాలి పిలుపునిచ్చాడు. జూన్ మూడు తెనాలి వచ్చి బాధిత బాధిత కుటుంబాలకి జగన్ గారు అండగా ఉంటానని భరోసా ఇవ్వడానికి పార్టీ తరఫున పూర్తిగా వాళ్ళ కుటుంబానికి మద్దతు ఉంటాం, పార్టీ అధికారులకు వచ్చినాక ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి జగన్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో జూన్ మూడు మూడో తారీఖున తెనాలి జగన్ వస్తున్నాడు. అసలు ఆ ఎస్సీ సోదరుల్ని ఎందుకు కొడుతున్నారు, ఎందుకు ఈ విధంగా వాళ్ళని గ్రామాలు బహిష్కరిస్తున్నారు? రీసెంట్గా మనం చూస్తే ఎస్సీ సోదరుల్ని మినిస్టర్ స్వామిగారి నియోజకవర్గంలోనే వాళ్ళు ఒక డీజే పెట్టుకొని ఆ గ్రామంలో ఒక చిన్న ర్యాలీలాగా చేసుకుంటున్నారు. మీరు మా సైడ్కి రావద్దు, మీకు మా సైడ్ రావడానికి హక్కు లేదు, మేము మీ సైడ్ రానప్పుడు మీరు మా సైడ్ ఎందుకు వస్తారు అని చెప్పి ఆ గ్రామంలో నిలదీయడం జరిగింది. ఇక్కడ మన టంగుటూరు దగ్గర. సో టంగుటూరు అంటే ఎక్కడ కాదు, ఒంగోలు దగ్గరలో జరిగింది మినిస్టర్ నియోజకవర్గంలో. నెల్లూరు డిస్టిక్లో మాదిగ సోదరుల్ని గ్రామంలో బ వెలేయడం జరిగింది. వాళ్ళు సబ్ కలెక్టర్ వద్దకు వచ్చి వినతి పత్రం ఇచ్చి వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పుకోవడం జరిగింది. ఆ నెల్లూరు డిస్టిక్ చెందిన వాళ్ళు ఉపాధి హామీ కరువు పనికి వెళ్తే కరువు పని దగ్గర కూడా ఎన్నికి పంపించారు. ఆ గ్రామంలో ఎవరికో జ్వరం తగులుతుంటే వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్తుంటే మీరు ఈ రోడ్డును రావద్దు, మీరు అవతలకి వెళ్ళిపోండి అని చెప్తే అవతల ఇంకో రోడ్డు ఆడుంది, రోడ్డు లేదు, అందుకని చెప్పి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. వెనక్కి వెళ్ళిపోయి ఇవన్నీ సబ్ కలెక్టర్ వివరించడం చెప్పడం జరిగింది. మరికొన్ని గ్రామాలు అయితే మీరు మా షాపుల వద్దకు రావద్దు, మా పెద్దవారు చెప్పారు, మీకు పాల ప్యాకెట్లైనా ఏ వస్తువైనా సరే కిరాణా షాపుల మధ్యకు మీరైతే రావద్దు, మీరు వచ్చినా మేము ఇవ్వం, వెళ్ళిపోండి, కనీసం టీ తాగడానికి కూడా మా కాడికి రావద్దు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ జగన్ గారి దృష్టికి వెళ్ళిపోయినాయి. జగన్ గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను చూస్తే ఎస్సీ సోదరులు ఎస్సీ అంటే మాల మాదిగ ఇద్దరు ఉన్నారు. ఈ ఇద్దరు సోదరుల్లో మాదిగ సోదరులు ఎక్కువగా టీడీపీకి ఫేవరెట్ అని మనందరూ తెలుసు. మాల సోదరులు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీకి ఉంటారు. అటు జగన్ గారికి ఉంటారు, ఇటు బాబు గారికి ఉంటారు. మాదిగ సోదరుల తరపున మందకృష్ణ గారు ఫైట్ చేస్తారు. ఆయన ఫైట్ ఎందుకు చేస్తాడో తెలియదు, ఆ ఫైట్ ఎందుకు ముగిస్తాడు కూడా అది కూడా ఎవరికి అర్థం కాదు. ఏదైనా పెద్ద పెద్ద పదవులు విషయంలో ఏదన్నా అన్యాయం జరుగుతుంటే మటుకు మాట్లాడతాడు. కానీ ఎస్సీ సోదరులు ఏదైనా కొడుతున్నా, వాళ్ళని తిడుతున్నా, గ్రామ పరిష్కారం చేస్తున్నా ఆయనకు ముందుకు రాడు. ఆయనకు బహుశా ఆయన దృష్టికి అట్లాంటి విషయాలు కూడా వెళ్ళవు. మనోళ్ళు పంపిస్తారు లేదో నాకైతే తెలియదు, కానీ ఆయనైతే స్పందించడు. ఇక మాల సోదరులు అంటారా, మాల సోదరులు స్పందించే వ్యక్తి ఎవరున్నారు? ముఖ్యంగా రాజేష్ మహాసేన గారు ఉన్నారు. ఆయన కూటమి పార్టీలో ప్రజెంట్ ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడిన పరిస్థితి, ఎందుకంటే ఆయన కూడా చేతిలో పవర్ లేదు. ఆయన ఏం మాట్లాడిన పరిస్థితులు, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఆ టికెట్ని కూడా మనోడు రాజేష్ మహాసేన అనే వ్యక్తి కొద్దిగా స్టైలు గర్వం కదా, యాటిట్యూడ్ చూపించడం వల్ల ఆ టికెట్ని కూడా వాళ్ళే తీసుకున్నారు. సో ఇంకెవరున్నారు, హర్షకుమార్ గారు ఉన్నారు. ఇంకా ప్రతి ఒక్క జిల్లాల వారీగా ఎస్సీ సోదరులు కమిటీ నెంబర్లు ఉన్నారు, వాళ్ళే స్పందిస్తున్నారు. ప్రజా సంఘాలు రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేసి ఫైట్ చేసి అంతన జిల్లా ఎస్పీల గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కానీ దృష్టిలో పెట్టుకుంటే పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎస్సీ సోదరుల్ని అణిచివేయడం జరుగుతుంది. బాగా ఆలోచించండి, గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది. ఎస్సీ సోదరులు పూర్తిగా నోరెత్తితే వాళ్ళని గ్రామ పరిష్కారం చేయడం, ఒక మాట మాట్లాడితే వాళ్ళని పూర్తి స్థాయిలో వాళ్ళని గళం ఇప్పకుండా వాళ్ళని అణిచివేయడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎస్సీ సోదరులు కూడా చాలామంది కూటమి పార్టీకి ఓట్లు వేశారు కదా. అసలు జనసేన పార్టీకి ఎస్సీ సోదరులు ఎంతమంది లేరు? వాళ్ళందరూ ఓట్లు వేయలేదా మన కూటమి పార్టీకి? లోకేష్ గారిని అభిమానించే వాళ్ళు, బాబు గారిని అభిమానించే వాళ్ళు అందరూ ఎస్సీ సోదరులు లేరా? ఉన్నారుగా. ఈ కూటమి పార్టీలో ఎస్సీ సోదరులు ఎమ్మెల్యేలు ఉన్నారుగా. వాళ్ళు గెలిచారంటే ఎస్సీ సోదరులు ఓట్లు వేయబట్టే వాళ్ళ నియోజకవర్గంలో. ఒకసారి ఆలోచించండి. ఎస్సీ సోదరుల్ని పూర్తిగా వాళ్ళ పక్క ఊరు మాట్లాడే వాళ్ళు లేరు, స్పందించే వాళ్ళు ఎవరు లేరులే, వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి దిక్కే లేదు అన్నట్టుగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కూటమి ప్రభుత్వం ఇకనైనా మారాల. గత ప్రభుత్వాన్ని వద్దని చెప్పి మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు ఆ ప్రజలకు మేలు చేయాల, అంతేగాని వాళ్ళని అణిచివేస్తే మటుకి నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో కొన్ని తీవ్రమైన ఎదురు దెబ్బలు తగులుతాయి. ఆ తర్వాత ఆ ఎదురు దెబ్బలు తట్టుకోవడానికి చాలా కష్టాలు పడాలి. ఎస్సీ సోదరులు వాళ్ళకున్న సమస్యలు ఏంటంటే ఆర్థికంగా వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడమే ముఖ్యం. డబ్బులు ఉండవు, చదువుకోరు. చదువుకున్న కొంతమంది మంచిగా జాబులు చేసుకుంటారు. వెనకొచ్చే వాళ్ళకన్నా చెప్తారంటే వీళ్ళు చెప్తారు, వాళ్ళు వినరు. ఎందుకంటే మన వాళ్ళు చెప్తారు, జాబ్ చేసే వాళ్ళు చెప్తారు, ఇట్లా అట్లా బాగుపడండి అని చెప్తారు. వాళ్ళు సరే అంటారు, కానీ వాళ్ళు బాగుపడలేరు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితులు అలా ఉంటాయి.
వాళ్ళు ఏం చేయలేరు, ఇంకేదో కూలినాలు పనులు చేసుకుంటారు. సరే, ఎవడన్నా కొంచెం తెలియకుండా మాట్లాడతాడా? ఆ మాట్లాడినోడిని మనల్ని తొక్కేయడం, ఇవి మన కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జగన్ గారు తెనాలి వచ్చి అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడానికి సిద్ధమయ్యాడు. జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే దానికి కట్టుబడి ఉంటాడు. ఒక పని చేస్తానంటే ఆ పని చేసి పెడతాడు. మనందరూ తెలుసు, ఈ హామీ ఇస్తే ఆ హామీ ఆ టైం మన అకౌంట్లో పడిపోవాలంతే, అది ఏదన్నా కానీ. అలాంటి వ్యక్తి జగన్. అందుకనే ఎస్సీ సోదరులకి రాష్ట్రంలో పూర్తిగా అన్యాయం జరుగుతుంది, ఎస్సీ సోదరులకు న్యాయం చేయాలి, ఎస్సీ సోదరులకి మన పార్టీ తరఫున మనందరం పూర్తిగా అండగా ఉండాలి, వాళ్ళందరికీ మద్దతు మనం పలకాలని చెప్పి జూన్ మూడున జగన్ గారు తెల తెనాలి గడ్డ మీద గర్జించడానికి సిద్ధమైపోయాడు. ఎవరెన్ని అనుకున్నా సరే ఆ కుటుంబం వద్దకి జగన్ గారు వెళ్ళడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకున్నాడు. ఇప్పుడే మనకి పార్టీ కార్యాలయం నుంచి స్టేట్మెంట్ రావడం జరిగింది. జగన్ గారు తెనాలి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో అండగా ఉంటున్నందుకు మనస్ఫూర్తిగా మన ఛానల్ నుంచి జగన్ గారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఒక జగన్ గారే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలన్నీ ఆ కుటుంబానికి మనందరం వెళ్ళి మనందరం సపోర్ట్ చేయాలి. ఆ కుటుంబానికే కాదు, ఏ కుటుంబానికైనా సరే, ఎస్సీ కుటుంబాల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకి ఎవరికైనా సరే అన్యాయం జరుగుతున్నప్పుడు మనందరం వెళ్ళి వాళ్ళందరి పక్కన నిలవాలి, వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా మనందరం స్పందించాలి. ఎందుకు మనందరికి అంత మాట్లాడే హక్కు లేదా? ఏం చేయలేమా? రాజ్యాంగం ఎందుకు ఉంది మన రాష్ట్రంలో? రాజ్యాంగాన్ని పక్కదారి ఎందుకు పట్టిస్తున్నారు? రాజ్యాంగంలో వెళ్ళిపోదాం మనం. ఏదేమన్నా సరే ఎస్సీ సోదరులను ఎక్కడైనా సరే అణచివేస్తుంటే మీరు కంపల్సరీగా ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళండి. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు కూడా పూర్తిగా సీఎం దృష్టి వద్ద కూడా తీసుకెళ్ళండి. రాష్ట్ర డి డిప్యూటీ సీఎం పవన్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళండి. పవన్ గారు గతంలో చాలా వ్యాఖ్యలు చేశారు కదా, ఎస్సీ సోదరుల గురించి మంచిగా సానుకూలంగా మాట్లాడాడు. ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఆయన నియోజకవర్గంలో కూడా అన్యాయం జరిగింది, ఆయన ఏమైనా స్పందించాడా? కనీసం ట్విట్టర్లోనే ఒక ట్వీట్ చేశాడా? అది లేదు. మరి రేపు మళ్ళీ అదే నియోజకవర్గంలో ఈయన ఓట్లు అడగడానికి ఎట్లా వెళ్తాడు? ఒకసారి ఆలోచించండి. ఆ గ్రామంలోకి సపోజ్ ఓట్లు అడగడానికి వెళ్ళడు, పక్క గ్రామంలో ఎస్సీ సోదరులు ఉండరా? ఇంకొక మండలంలో ఎస్సీ సోదరులు ఉండరా? వాళ్ళని వెయ్యాలిగా డిప్యూటీ సీఎం గారికి ఓట్లు. ఇదే విధంగా మన రాష్ట్ర డిప్యూటీ సీఎం కూడా పట్టి పట్టినట్టుగా వెళ్తే మటుకి నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో అదే పిఠాపురంలో ఓడిపోవడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం, దానిలో డౌటే లేదు. హండ్రెడ్ పర్సెంట్ పవన్ గారు పూర్తిగా ఓడిపోతాడు.
ఎందుకంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నాడు జగన్ గారు. ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఎంత అన్యాయం జరుగుతుంది, ఎక్కడ అణిచివేస్తున్నారు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది, వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక ఏం చేస్తున్నారు, అవన్నీ జగన్ గారు దృష్టిలో పెట్టుకుని ఒకటి ఒకటిగా ప్రతి ఒక్కటి అడుగులు వేయడానికి జగన్ గారు సిద్ధమయ్యారు. జూన్ మూడు తెనాలికి వచ్చి గర్జించడానికి సిద్ధమయ్యాడు. ఆ తర్వాత జూన్ నాలుగు ప్రభుత్వం వచ్చినాక అధికారంలోకి వన్ ఇయర్ కాలం అవుతుంది, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు, వెన్నుపోటు పొడిచింది అని అదొక పథకం తీసుకొచ్చి జగన్ గారు ధర్నాకి జిల్లాల వారీగా ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ పంపడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లాలో ఎమ్మెల్యేలు అందరూ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి సిద్ధమయ్యారు. మరి ఇంత దాకా ఎందుకు తెచ్చుకోవాలి, ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఎస్సీ సోదరులను అణిచివేస్తున్నారు మీరు. అదే ఎస్సీ సోదరులు రేపు జరిగిన నాలుగో తారీఖున ఆ కార్యక్రమానికి వెళ్ళి వాళ్ళకి మద్దతుగా నిలుస్తారుగా. వాళ్ళని ఎందుకు అక్కడ పంపించాలి? మనం పంపాలనే వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎందుకు వాళ్ళు జరుగుతున్న పరిస్థితులు వాళ్ళు తట్టుకోలేక వెళ్ళిపోతున్నారు. అదే కానీ మనం కరెక్ట్గా ఉంటే వాళ్ళు ఎందుకు జగన్ పార్టీకి మద్దతుకు వెళ్ళిపోతారు? ఈరోజు తెలాని తెలంగాణ తెనాలి వెళ్ళిపోతున్నాడు జగన్ గారు. ఆడికి వెళ్ళినాక ఆ కుటుంబంతో మాట్లాడతాడు. అప్పుడు ఆ గ్రామంలో ఉన్న వ్యక్తులందరూ జగన్ గారికి మద్దతుగా నిలుస్తారు. అంత అంత ఛాన్స్ మనం ఎందుకు ఇవ్వాలి జగన్ గారికి? ఒకసారి ఆలోచించండి. ఎక్కడ తాడేపల్లి నుంచి వచ్చి తెనాలి వచ్చి మద్దతు బలు మద్దతు అడుగుతున్నా అంటే ఒకసారి ఆలోచించండి. ఆడ లూజ్ దొరికింది కాబట్టి జగన్ నేరుగా ఆడికి వెళ్ళిపోతున్నాడు. అదే తెల తెనాలి ఆ ఘటన జరగకపోతే జగన్ అక్కడికి వెళ్ళడుగా. మనమే జగన్ గారికి అవకాశం ఇస్తున్నాం, మనమే జగన్ గారిని మళ్ళీ నిలదీయాలని చూస్తున్నాం. అవన్నీ సాధ్యమయ్యే పనులు కాదు. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకుని ఎస్సీ సోదరులకి, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరికీ న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.